హాయ్ అండి, welcome back to my channel. నేను ఈ మెటీరియల్ మొత్తం కూడా వాణి క్రాఫ్ట్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నానండి. ఆన్లైన్తో పోలిస్తే నాకు క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి జిర్కాన్ స్టోన్స్. ఎన్ని ఎన్ని కలర్స్ ఉంటే అన్ని పంపించమన్నాను, వాళ్ళు టెన్ కలర్స్ పంపించారు. ఈచ్ వన్ టెన్ గ్రామ్స్ అండి, టెన్ రూపీస్ పడింది. నాకు రీజనబుల్ అనిపించింది. తర్వాత మూన్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా, అవి కూడా సెవెన్ కలర్స్ ఉన్నాయంటే మొత్తం పంపించమని చెప్పాను. అవి ట్వంటీ గ్రామ్స్ అండి, థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ ఈచ్ షేప్ ఫైవ్ కలర్స్ తీసుకున్నానండి. ప్రతిదీ కూడా ట్వంటీ గ్రామ్స్లో తీసుకున్నాను. తర్వాత triangle shape, diamond shape, I shape, drop shape, round shape kundans each కూడా ఫైవ్ తీసుకున్నాను. అన్నీ కూడా ట్వంటీ గ్రామ్స్. ఒకసారి క్వాంటిటీ మీరు చూడొచ్చు, అలాగే క్వాలిటీ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా కూడా డెలివరీ చేశారు, నాకు సిక్స్ డేస్లో వచ్చేసాయి. ఈచ్ కూడా ఫైవ్ కలర్స్ అండి. ట్వంటీ గ్రామ్స్కి ఎంత క్వాంటిటీ వస్తుందో ఒకసారి చూడండి. ఈ రౌండ్ షేప్ కుందన్స్ నేను టూ ప్యాకెట్స్ ఏమో ఆన్లైన్లో వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది నాకు. ఇక్కడ ఇవన్నీ కలిపితే నాకు టూ హండ్రెడ్కి వచ్చేసాయి. ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ పడింది, ట్వంటీ గ్రామ్స్. ఒకసారి క్వాంటిటీ మీరు చూడండి. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. తర్వాత ఇవి నేను కాంబో తీసుకున్నాను, వైట్ స్టోన్స్ కాంబో మొత్తం నాకు వన్ ట్వంటీ రూపీస్ ఏమో పడింది. బిగినర్స్కి అయితే ఇది చాలా యూజ్ అవుతుంది. ఇవి కూడా ఆన్లైన్లో కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఆన్లైన్ కంటే ఇక్కడ కొంచెం బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఒకసారి ఇవన్నీ చూ క్లియర్గా చూడండి. ఇందులో స్మాల్ సైజ్, బిగ్ సైజ్ రెండు కూడా ఇచ్చారు. నాకైతే ఇవి చాలా నచ్చాయండి. క్రౌన్ షేప్ అనుకుంటా, బాగున్నాయి. ఇందులో త్రీ కలర్స్ అయితే స్మాల్ అండ్ బిగ్ కూడా ఇచ్చారు. కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఇలా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి పేజ్ ఒకసారి చెక్ చేయండి, చాలా రీజనబుల్. కాకపోతే ఈ పేజ్లో తెలుగు అర్థమవుదండి వాళ్ళకి, వాళ్ళు చెన్నై నుంచి అనుకుంటాను, ఇంగ్లీష్లోనే చేయాలి, తెలుగు వాళ్ళకి అర్థమవ్వదు. చూడండి ఇక్కడ స్క్వేర్ షేప్ పెద్దవి చిన్నవి ఉన్నాయి, అలాగే ట్రయాంగిల్ షేప్ కూడా పెద్దవి చిన్నవి ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవే కాదు, ఇంకా ఇందులో అన్ని రకాలు ఉన్నాయండి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను కూడా స్టార్టింగే కాబట్టి నాకు అంటే ఎవరికైనా కస్టమైజ్ చేయాలి అనుకుంటే చాలా చాలా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను మాత్రం నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నేను కొంచెం తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వైట్ క్రీమ్ కలర్ కూడా ఇది combo, ceramic gold white cream colour, ఇవి రెండు కాంబోలో వచ్చాయి. వన్ సెవెంటీ రూపీస్ ఏమో పడ్డాయి. ఇవి కూడా చాలా రీజనబుల్ అనిపించింది. jewellery making కోసం నేను వైట్ పర్ల్ చైన్ ఒక త్రీ మీటర్స్ తీసుకున్నాను. మొత్తం కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye bye.